మహేష్ బాబు రాజమౌళి సినిమా గురించి కేవలం తెలుగు ఇండస్ట్రీ మాత్రమే కాదు, మొత్తం ప్రపంచం మాట్లాడుకుంటుంది. ఈ సినిమాను కూడా అలాగే తెరకెక్కిస్తున్నాడు దర్శకధీరుడు. సినిమా రిలీజ్ అయిన తర్వాత హాలీవుడ్ మొత్తం దీని గురించి మాట్లాడుకునేలా మేకింగ్ ఉంటుంది అంటున్నాడు జక్కన్న. S S M B twenty nine కోసం ఎక్కువగా హాలీవుడ్ టెక్నీషియన్స్ పనిచేస్తున్నారు. షూటింగ్ కూడా వేగంగానే జరుగుతోంది. ఇప్పటికే మూడు కీలక షెడ్యూల్స్ పూర్తి చేశాడు రాజమౌళి. ప్రస్తుతం మ్యూజిక్ సెట్టింగ్స్ తో బిజీగా ఉన్నాడు దర్శకధీరుడు. నెక్స్ట్ షెడ్యూల్ అల్యూమినియం ఫ్యాక్టరీలో ప్లాన్ చేస్తున్నారు. దీనికోసం దాదాపు నూట యాభై మంది స్టంట్మెన్స్ ట్రైనింగ్ తీసుకుంటున్నారు. దీనికి తర్వాత ఆఫ్రికన్ కంట్రీస్లో షూటింగ్ ప్లాన్ చేశాడు రాజమౌళి. ఇప్పటికే అక్కడ లొకేషన్స్ కూడా రెక్కీ అయిపోయాయి. స్వయంగా రాజమౌళి, కార్తికేయ వెళ్లి షూటింగ్ లొకేషన్స్ చూసి వచ్చారు. మరో ఏడాదిలో టాకీ పార్ట్ మొత్తం పూర్తి చేయాలని చూస్తున్నాడు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ ఆగస్టు తొమ్మిదిన మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా ఏదైనా అప్డేట్ ఉంటుందా అని వేచి చూశారు అభిమానులు. అయితే లుక్ ఇవ్వలేదు కానీ ఓ చిన్న అప్డేట్ అయితే ఇచ్చాడు జక్కన్న. ఎస్ఎస్ఎంబి ప్రపంచ స్థాయి సినిమా ఇది. ఇంత భారీ స్పాన్ ఉన్న సినిమా కోసం అభిమానులు ఎంతగా వెయిట్ చేస్తున్నారనే విషయం కూడా బాగా తెలుసు. కాకపోతే ఇంత పెద్ద సినిమాకు సంబంధించిన వేడుక జరుపుకోవడానికి ఒక చిన్న ప్రెస్ మీట్, ఫస్ట్ లుక్ సరిపోదు. ఈ సినిమా స్థాయికి అదే న్యాయం చేసినట్టు కాదు. అందుకే నవంబర్లో మీ అందరి ముందుకు మునుపెన్నడూ చూడని ఒక అద్భుతాన్ని చూపించడానికి ప్రయత్నిస్తున్నాం. ఇంత ఓపికగా వేచి చూస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు అంటూ ఓ లెటర్ విడుదల చేశాడు రాజమౌళి. దాంతోపాటు చిన్న లుక్ విడుదల చేశారు మేకర్స్. అది ప్రీ లుక్కే ప్రీ లుక్గా అనిపిస్తోంది. మెడలో నందితో కనిపించాడు మహేష్ బాబు. ఈ మాత్రం చాలు రెచ్చిపోవడానికి అంటున్నారు ఫ్యాన్స్. రెండు వేల ఇరవై నాలుగులో కూడా మహేష్ పుట్టినరోజుకు ఎలాంటి అప్డేట్ రాలేదు. ఈసారి కూడా చిన్నదానితోనే సరిపెట్టేశారు. క్వాలిటీ విషయంలో మనోడు ఎలా ఉంటాడో అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే కొన్నిసార్లు అప్డేట్స్ లేటుగా వచ్చినా కూడా లేటెస్ట్గా క్లిక్ అవుతూ ఉంటాయి. ఈసారి కూడా గ్లోబ్ ఊపేయాలని చూస్తున్నాడు రాజమౌళి. అదెలా ఉంటుందో తెలియాలంటే నవంబర్ వరకు ఆగాల్సిందే. అందాక హాయిగా మహేష్ పాత సినిమాలు చూస్తూ ఎంజాయ్ చేయడమే. ఈ పుట్టినరోజుకు అతడు వచ్చింది. ఫోర్ కేలో పార్థును చూసి పండగ చేసుకుంటున్నారు ఫ్యాన్స్.